టిబెట్ లామాయోగుల రహస్య మంత్రం. టిబెట్లోని లామాయోగులు ఈ ప్రపంచంలోని సర్వశ్రేష్టమైన మహాతాంత్రిక యోగులు. వీరందరూ ఒక్కొక్కరు వారిలో వారే మహాతాంత్రికులు. ఇటువంటి లామాయోగులు సోహం అనే రెండక్షరాల మంత్రాన్ని చాలా గొప్పదిగా భావిస్తారు. సోహం అనే మంత్రం లామాయోగుల గాయత్రి మంత్రంగా వారు భావిస్తారు. ఈ సోహం అనే మంత్రం ఏ ధర్మానికి చెందింది కాదు, ఏ సంప్రదాయానికి చెందింది కాదు. సోహం why పరాపురుష why వహ రత why వ్రత క్రియాత్మాం వై స యోగత్వం వహ. క్రియ అనే శబ్దం యొక్క వర్ణన మరియు సోహం శబ్దం యొక్క వర్ణన అనేది ఆర్యులు అన్నింటికంటే మొట్టమొదటిసారిగా ఏ శ్లోకాలను ఉద్ఘోషించారో ఆ శ్లోకాల మొదటి అక్షరాలు సోహం. ఈ దివ్యమంత్రమైన సోహం గురించి 2000 పేజీల పుస్తకాన్ని రాసినా కానీ ఈ అత్యంత గూఢమైన సోహం అనే మంత్రం యొక్క పూర్తి రహస్యాన్ని సరైన రీతిలో వర్ణించలేం. ఈ సోహం యొక్క అర్థం స ప్లస్ అహం, అంటే ఆ బ్రహ్మత్వాన్ని నేనే మరియు నేను పూర్ణుడను, సమస్త వాంగ్మయం యొక్క మూలాధారం నేనే. ఆ నుండి హా వరకు ఉన్న శబ్దాలన్నింటి ద్వారా తయారైన సమస్త జ్ఞానాన్ని నాలోకి నిక్షిప్తం చేసుకునే తత్వాన్ని నేనే. ఇక్కడ అహం అంటే అర్థం అహంకారం, గర్వం. ఈ అహంకారం, గర్వం అంటే అర్థం రోగము. అది మానసికమైనది లేదా శారీరకమైనదైనా కావచ్చు. సాధనకు అత్యంత ఆవశ్యకమైన మొదటి అర్హత ఈ రోగరహిత శరీరం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.